నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. చంద్రుడి దక్షిణ ధ్రువంపై భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో విజయవంతంగా విక్రమ్ ల్యాండర్ను దింపింది. చంద్రయాన్ త్రీ ప్రాజెక్టులో భాగంగా విక్రమ్ ల్యాండర్తో పాటు ప్రజ్ఞాన్ రోవర్ను ఇస్రో చంద్రుడిపైకి పంపింది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై ల్యాండ్ అయిన తర్వాత ప్రజ్ఞాన్ రోవర్ అక్కడి పరిస్థితిని ఫోటోలు తీసి పంపించింది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే, విక్రమ్ ల్యాండర్ నుంచి కొద్ది దూరం పాటు ప్రయాణించి చుట్టుపక్కల ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేసిందట. ఈ క్రమంలోనే అక్కడ భారీ బిలాన్ని గుర్తించింది. ల్యాండ్ అయిన ప్రదేశాన్ని, దాని చుట్టుపక్కల ప్రాంతాలను ప్రజ్ఞాన్ రోవర్ ఫోటోలు తీసి విక్రమ్ ల్యాండర్కు పంపగా విక్రమ్ వాటిని ఇస్రోకు చేరవేసింది. ఇలా అందుకున్న ఫోటోలను ఇస్రో శాస్త్రవేత్తలు విశ్లేషించి ఈ బిలాన్ని గుర్తించారు. అహ్మదాబాద్లోని ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీకి చెందిన శాస్త్రవేత్తలు సైన్స్ డైరెక్ట్ యొక్క తాజా సంచికలో ఈ పరిశోధనలను ప్రచురించడం విశేషం. నూట అరవై కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ బిలం చాలా కాలం కిందటే ఏర్పడిందని వారు అంచనా వేస్తున్నారు. సాధారణంగా అగ్నిపర్వతం బద్దలైనప్పుడు ఇలాంటి బిలాలు ఏర్పడతాయట. చంద్రుడి సౌత్ పోల్కు సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఈ బిలం ఉందని వివరించారు. చంద్రుడి ఉపరితలంపై విజయవంతంగా ల్యాండ్ అయిన విక్రమ్, అందులో పంపిన ప్రజ్ఞాన్ రోవర్ ప్రస్తుతం స్లీపింగ్ మోడ్లో ఉన్నాయి. రాత్రి సమయం దాదాపు మనకు పద్నాలుగు రోజులు. ఆ సమయంలో ఉష్ణోగ్రతలు మైనస్కు పడిపోతాయని, ఆ ఉష్ణోగ్రతల్లో విక్రమ్ ల్యాండర్, ప్రజ్ఞాన్ రోవర్లు పనిచేయలేవని సైంటిస్టులు చెప్పారు. వాటి బ్యాటరీలు పూర్తిగా డ్రై అయిపోయాయని కూడా తెలిపారు. ప్రస్తుతం అవి రెండు చంద్రుడిపై నిద్రిస్తున్నాయని సైంటిస్టులు చెప్పారు. సో ఏది ఏమైనా ఇస్రో చేస్తున్న ప్రయోగాలైతే ప్రపంచాన్ని ఒక రకంగా విస్మయానికి గురి చేస్తున్నాయి. చంద్రయాన్ ఫోర్ కూడా త్వరలోనే మిషన్ సక్సెస్ అవ్వబోతోంది. దానికి తగ్గట్టుగా కూడా ఇస్రో ఏర్పాట్లయితే చేస్తుంది. రానున్న రోజుల్లో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేసి చంద్రుడిపైనే కాదు ఖగోళంపై ఒక పట్టు సాధించే దిశగా అడుగులైతే వేస్తుంది. జపాన్తో కలిసి చంద్రయాన్ ఫోర్ ప్రాజెక్టును చేపడుతున్న విషయం కూడా తెలిసిందే. దానికి తగ్గట్టుగా కేంద్ర క్యాబినెట్లో కూడా కొంత బడ్జెట్నైతే కేటాయించారు. రానున్న రోజుల్లో అంతరిక్ష వినువీధుల్లో భారత్ తన కీర్తి పతాకను ఎగరవేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అంతరిక్ష వినువీధుల్లో భారత ఆధిపత్యం కనపడబోతుంది. మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మనం చూస్తే ఒకప్పుడు అమెరికా లాంటి దేశాలు భారత్ను చూసి నవ్వాయి. అంటే అక్కడ మనం ఫస్ట్ ఇస్రో సైంటిస్టులు సైకిళ్ళ మీద, చిన్న చిన్న ఎడ్ల బండ్ల మీద, ఆ తర్వాత లారీల మీద మనకున్న ఎక్విప్మెంట్తోనే ప్రయోగాలు చేశారు. ఆనాటి శాస్త్రవేత్తలు వేసిన విత్తనాలు నేడు మొక్కలై వృక్షాలై ఒక రకంగా ప్రపంచానికే ఈరోజు మనం ఆదర్శంగా నిలుస్తున్నామంటే మన శాస్త్రవేత్తలకు మనం సెల్యూట్ చెప్పాల్సిందే. అంతటి శాస్త్రవేత్తలను కన్నా భరతభూమి ఈరోజు నిజంగా గర్విస్తుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా అంతరిక్షంలో భారత ఆధిపత్యం అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇటువంటి శాస్త్రవేత్తలు మనకున్నందుకు మనందరం కూడా వారందరికీ ఒకసారి సెల్యూట్ చేయాల్సిందే. జై హో భారత్. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.